శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. ఈరోజు మనము వేదాలు, వేదాంగాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేదాలు అనేవి సృష్టితోనే ఉద్భవించాయి. ఇవి నేరుగా దేవతలు మనకు ప్రసాదించినటువంటి గ్రంథాలుగా భావించవచ్చు. దీన్ని ఎవరూ రాయలేదు. ఈ విషయాన్ని మనము తెలుసుకున్నాం. దాని తర్వాత వేదాంగాలు. వేదాలు దానిలో ఉన్నటువంటి పద్యాలు, అర్థాలు నేరుగా అర్థం చేసుకోవడం కష్టం కాబట్టి దానిని అర్థం చేసుకోవడం కోసంగా మహర్షులు వేదాంగాల్ని రూపొందించారు. అవి శృతులు, ఇవి స్మృతులు అని అనుకోవచ్చు. శృతులు అంటే వేదాలు, అవి వినడము అంటాం. స్మృతులు అంటే గుర్తు చేసుకోవడము అంటాం. సరే, ఈ శృతి స్మృతి అనే పదాలు వచ్చాయి కాబట్టి అలాగే దాన్ని శృతిస్తూ ఒక్కసారి శంకర భగవత్పాదుల వారు, ఎందుకంటే ఆయన జగద్గురువు కాబట్టి ఆయన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ ముందుకెళ్దాం. ఓం శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శృతులు, స్మృతులు వీటికి సంబంధించిన విభాగాలన్నీ కూడా శంకర భగవత్పాదుల వారు మనకు ఎంతో బాగా వివరించారు. సరే, ఆయన్ని గుర్తు చేసుకున్నాం. ఇక ముందుకెళ్తే వేదాంగాలు అనేవి మనకు వేదాలు అర్థం చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి గ్రంథాలు అనుకోవచ్చు. ఈ వేదాంగాలు మొత్తం మళ్ళీ 6 భాగాలుగా విభజించారు. మొదటిది శిక్ష. శిక్ష అంటే వేదంలో ఉన్నటువంటి ఆ పదాలని, ఆ పద్యాలని, వాటి యొక్క అర్థాల్ని తెలుసుకోవడాన్ని శిక్ష అంటాం. అలాగే ఇది శబ్దశాస్త్రం అని కూడా పిలువబడుతుంది. అందుకంటే వేదంలో ఉన్నటువంటి మంత్రాల్ని ఒక నిర్దిష్టమైనటువంటి ధ్వనితోనూ నిర్దిష్టమైనటువంటి విధానంతోనూ పలకాలి. అంతేకాని సాధారణంగా చదవడం అనేది ఇక్కడ ముఖ్యం కాదు, చదవకూడదు కూడా. దానికి సంబంధించి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఏమంటే మనకి పురుష సూక్తంలో చూడండి, సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏ వేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం వృతామృతత్వ శేషానః అనేది తీసుకోండి. దీనిలో ఏ పదాన్ని పైకి ఉచ్చరించాలి ఉదాత్తము, ఏ పదాన్ని తక్కువగా పలకాలి అనుదాత్తము, విసర్గలు, ఇవన్నీ కూడా శబ్దశాస్త్రానికి సంబంధించింది. వీటికి అనుగుణంగా మాత్రమే మనము చెప్పాల్సి వస్తుంది.
ఇక రెండవది కల్పము. కల్పము అంటే యాగ విధానము అని మనం చెప్పుకోవచ్చు. ఈ యాగ విధానంలో కూడా 4 రకమైనటువంటి విభాగాలు ఉన్నాయి. మొదటిది శ్రౌత సూత్రాలు అని అంటాం. అంటే యాగం ఏ విధంగా చేయాలి, యాగం యొక్క విధానం ఏమిటి, యజ్ఞం యొక్క విధానం ఏమిటి అని తెలియజేసేదాన్ని శ్రౌత సూత్రాలు అని అంటున్నాం. దాని తర్వాత గృహ్య సూత్రాలు రెండవది. ఇందులో ఆ యజ్ఞయాగాలు చేసేటువంటి వ్యక్తులుకి ఉండవలసినటువంటి కట్టుబొట్టు కానీ, నియమ నిబంధనలు కానీ, ఆచార వ్యవహారాలు కానీ ఇవన్నీ తెలియజేసేదాన్ని మనం గృహ్య సూత్రాలు అని పిలుస్తున్నాం. మూడవది ధర్మసూత్రాలు. ధర్మసూత్రాలు అంటే ఆ చేస్తున్నటువంటి వ్యక్తికి ఉన్నటువంటి విలువల గురించి కానీ, అతని పాటించవలసినటువంటి న్యాయము, చట్టము లాంటి విధానాల గురించి తెలియజేసేదాన్ని ఇక్కడ మూడవ దాని కింద తీసుకుంటున్నాం, ధర్మసూత్రాల కింద తీసుకున్నాం. నాలుగవది సుల్భ సూత్రాలు. యజ్ఞయాగాలు చేయాలి అంటే మనకు తెలుసు, ఒక ప్రదేశంలో కొంత భూమి మీద కొంత భాగం లోతుగా తవ్వి దాన్ని ఒక ఆకారంలో పేర్చి దానిలో యజ్ఞం చేస్తూ ఉంటాం. ఈ విధంగా ఈ తీసుకున్నటువంటి ఈ భూమిలో ఉన్న భాగానికి నిర్దిష్టమైనటువంటి కొలతలు ఉండాలి. ఈ కొలతల్ని తెలియజేసేదాన్ని సులభ సూత్రాలు అని అంటున్నాం. ఇక తర్వాత మూడవది వ్యాకరణము. వ్యాకరణము అంటే ఇది సంస్కృత వ్యాకరణంగా అనుకోండి. ఈ వేదాల్లో ఉన్నటువంటి మంత్రాల ఉచ్చారణని తెలుసుకోవాలి అంటే దానికి సంబంధించినటువంటి వ్యాకరణాన్ని కూడా పాతకాలంలో మహర్షులు మనకు వివరించారు. తర్వాత నిరుక్తము అని తీసుకుంటాం. నాలుగవది, ఇది వేదాంగాల్లో నాలుగవది. నిరుక్తము అంటే తెలుగులో నిఘంటు, డిక్షనరీ అని అనుకోవచ్చు. ఈ వేదాల్లో ఉన్నటువంటి పదాలు కానీ మంత్రాలు ఉచ్చారణ దానికి సంబంధించినటువంటి వాటికి సంబంధించిన ఉత్పత్త్యార్థాన్ని తెలియజేస్తుంది. ఉత్పత్త్యార్థం దానికి కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. తీర్థము, పూజ చేసేటప్పుడు తీర్థము అంటున్నాం. తరీయతే ఇది తీర్థ అని అన్నారు. తరింపజేసేదాన్ని తీర్థము. మనం ఏదైతే సేవిస్తామో దానివల్ల మన జీవితం ఎలా తరిస్తుందో ఆ తరింపజేసేటువంటి దాన్ని మనం తీర్థము అని పిలుస్తున్నాం. అలాగే విష్ణువు అనుకోండి, వ్యాప్నోతి ఇది విష్ణువు అన్న, వ్యాపించి ఉండగలిగే సామర్థ్యం కలిగిన వాడు కాబట్టి విష్ణువుకి విష్ణువు అని నామకరణం వచ్చింది. కాబట్టి ఈ విధంగా ప్రతి పదానికి కూడా ఉత్పత్త్యార్థం ఉంటుంది, అది ఇక్కడ వివరిస్తుంది. ఇక ఐదవదిగా మనం తీసుకున్నట్లయితే ఛందస్సు. మనకు అందరికీ తెలిసిందే, తెలుగు పుస్తకాల్లో కూడా ఉంటుంది ఛందస్సు, ఉత్పలమాల, చంపకమాల వాటన్నిటిలో కూడా లఘువులు గురువులు గుర్తిస్తున్నాం. దానికి సంబంధించినటువంటి పరిజ్ఞానం కూడా ఉండాలి ఈ వేదాలు చదవాలంటే. కాబట్టి ఛందస్సు కూడా ఇందులో వివరింపబడింది. చివరిగా ఆరవది జ్యోతిష్యం లేదా ఖగోళ శాస్త్రం అని కూడా అంటున్నాం. ఈ జ్యోతిష్యము లేదా ఖగోళ శాస్త్రం అంటే నిజంగా చెప్పాలి అంటే మనిషి యొక్క జీవితం మీద ఈ గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఈ ఆరవ వేదాంగంలో వివరించారు. వారు వివరించడమే కాదు, మన ఈ శాస్త్రం, భౌతిక శాస్త్రం, సైన్స్ ప్రకారం కూడా దీన్ని మనం నిరూపించవచ్చు, నిరూపించారు కూడా. న్యూటన్ నియమం తీసుకున్నట్లయితే ఈ విశ్వంలో ఉన్నటువంటి ఏ రెండు వస్తువుల మధ్యనైనా కూడా ఆకర్షణ ఉంటుంది. ఆకర్షణ అంటే ప్రభావమే. ఆ ప్రభావాన్ని న్యూటన్ అనేటువంటి శాస్త్రవేత్త తన ఫార్ములా ద్వారా కూడా సూచించాడు. F is equal G M1 M2 by R square అనేటువంటి ఒక సూత్రం ద్వారా రెండు వస్తువుల మధ్య ఉన్నటువంటి ఆకర్షణ ప్రభావాన్ని వివరించాడు. అది మనము ఇక్కడ ఈ కాలంలో కూడా మనం నిరూపించబడినటువంటి విషయము. కాబట్టి ఈ జ్యోతిష్యము అనేటువంటిది, ఖగోళ శాస్త్రం అనేది ఈ గ్రహాల యొక్క ప్రభావము మన మీద ఎలా ఉంటుంది, ఈ విశ్వం మీద ఎలా ఉంటుంది అని తెలియజేస్తుంది. ఇది ఈ ఆరు కలిపి మనము వేదాంగాలుగా తీసుకుంటున్నాము. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.